హలో ఫ్రెండ్స్, ఇటీవల వార్తల్లో వచ్చిన పోటీ పరీక్షల్లో వచ్చే అవకాశం ఉన్న ముఖ్యమైన మిలిటరీ ఆపరేషన్ల గురించి ఈ వీడియోలో చూద్దాం. ఆపరేషన్ అజయ్ రెండు వేల ఇరవై మూడులో ఇజ్రాయెల్ యుద్ధం జరుగుతున్నప్పుడు అక్కడ ఉన్న భారతీయులను తిరిగి ఇండియాకి తీసుకురావడానికి సంబంధించింది. ఆపరేషన్ కావేరి రెండు వేల ఇరవై మూడులో సుడాన్లో అల్లర్లు జరుగుతున్నప్పుడు అక్కడున్న భారతీయులను మన భారత్కు తీసుకురావడానికి సంబంధించింది. ఆపరేషన్ దోస్త్ రెండు వేల ఇరవై మూడులో టర్కీ సిరియాలో భూకంపం తర్వాత మన ఇండియా చేసిన హ్యూమనిటేరియన్ హెల్ప్ ఇది. ఆపరేషన్ గంగా రెండు వేల ఇరవై రెండు రష్యా ఉక్రెయిన్ వార్ జరుగుతున్నప్పుడు భారతీయ విద్యార్థులను ఉక్రెయిన్ నుండి తీసుకొచ్చిన ఆపరేషన్ ఇది. ఆపరేషన్ మేఘదూత్ సియాచిన్పై కంట్రోల్ కోసం ఇండియా పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో చేసిన ఒక ఆపరేషన్. ఆపరేషన్ విజయ్ ఇందులో రెండున్నాయి. మొదటిది పంతొమ్మిది వందల అరవై ఒకటిలో పోర్చుగీస్ నుంచి గోవాను తీసుకోవడం. రెండవది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కార్గిల్ యుద్ధంలో విజయం. ఆపరేషన్ కాక్టస్ మాల్దీవ్స్లో జరిగిన కూప్ని ఇండియన్ ఆర్మీ ఆపింది. ఆపరేషన్ ట్రిడెంట్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇండియన్ నేవీ పాకిస్తాన్ కరాచీ పోర్టుపై దాడి చేసింది. ఎగ్జామ్స్లో మీరు ఏ సంవత్సరం ఆపరేషన్ ఏ దేశానికి సంబంధించింది, ఎందుకు చేశారనేది గుర్తుంచుకోవాలి. ఒక్కసారి ఇలా క్లియర్గా చదవండి చాలు, ఇక ఫిక్స్ అవుతుంది. ఒక్కసారి ఈ వీడియో చూసి రివైజ్ చేసుకుంటే చాలు, ఒక్క మార్క్ కూడా మిస్ అవ్వదు. All the best.